వందనాలు తెలియజేస్తున్నాం ప్రియమైన దేవుని పిల్లారా. మరి ఉదయకాల సమయంలో జీవంగల దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడానికి కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులకు, అలాగే దేవుని పిల్ల అయినటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం ప్రియమైన దేవుని పిల్లారా. మరి ఈ సమయంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధన నిమిత్తం, మరి చెప్పబడుతున్నటువంటి దేవవర్తమానం నిమిత్తం కొన్ని లేఖన భాగాలను మనం ఈ సమయంలో ఆలోచన చేస్తూ మరి జరుగుతున్నటువంటి ఆరాధన కార్యక్రమంలో ముందుకు కొనసాగుదాం. అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు మన మధ్యన ఉన్నటువంటి సహోదరులు ప్రసాద్ గారు వచ్చి మనందరికి కూడా చదివి వినిపిస్తారు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు.
కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ వందనాలండి. లేఖన భాగాలు చదువుకుందాం ప్రియులరా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుకుందాం. ఇకను ఏమి ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చియు వివరించుటకు సమయము చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములు జయించితిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్ళను మూసిరి. దేవుని నామానికే మహిమ కలుగును గాక. అవకాశం ఇచ్చిన దైవజనులకి, అధ్యక్షుల వారికి నా వందనాలు.
అంటే చక్కటి భాగ్యాన్ని బట్టి దేవత దేవుని స్తుతిస్తూ అంటే చక్కటి భాగ్యాన్ని బట్టి దేవత దేవుని స్తుతిస్తూ మరి స్థానిక దైవ సేవకులు బిఎల్ రాజు గారికి, వారి సతీమణి గారు రాణి గారికి, వారి కుమారుడు వీరేందర్కి, అలాగే కుమార్తె సాహితికి నా ప్రత్యేక గారికి, వారి కుమారుడు వీరేందర్కి, అలాగే కుమార్తె సాహితికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు వందనాలు తెలియజేసుకునిచు మరి అలాగే కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలు, పెద్దలు, పరిచారకులు, యవనస్తులు, క్రీస్తు సైన్యమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రియులారా. చాలా మంచిదండి. మరి ఉదయకాల సమయంలో తండ్రి అయినటువంటి దేవత దేవుని మనం అందరం గత కాలం అంతా మనల్ని కాచి కాపాడి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి మహింపరచడానికి దేవుడు మరి మనందరి మనందరి జీవితాల్లో కలగజేసినటువంటి యొక్క శుభదినాన్ని బట్టి దేవత దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఈ యొక్క సమయంలో మరి వాక్య పరిచర్యని మనం ప్రారంభించుకుందామండి. ఈరోజు ఒక ఆలోచనాత్మకమైనటువంటి సందేశాన్ని మనందరం విందాం ప్రియులారా, నేర్చుకుందామండి. పాఠం ఏంటన్నట్లయితే విశ్వాసంతో విజయాలు, అవిశ్వాసంతో అపజయాలు అనేటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి వాక్యాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం. దేవునితో ముడిపడి ఉన్నాయి. చూద్దాం. ప్రారంభంగా జీవితంలో విజయాలు సాధించాలనంటే మొట్టమొదటిగా దేవుని శక్తిని, దేవుని యొక్క వాగ్దానాలని, దేవుని ఇష్టాన్ని.